ఐక్యరాజ్య సమితి పనితీరును విదేశాంగ మంత్రి జయశంకర్ తప్పుపట్టారు. యునైటెడ్ నేషన్స్ పై తీవ్ర విమర్శలు చేసిన ఆయన ఆ సంస్థ గ్రిడ్ లాక్ అయిందన్నారు. ఏకపక్షంగా వ్యవహరిస్తోందన్నారు. ప్రాతినిధ్యం మరిచిపోయిందన్నారు. ఉగ్రవాదం, ప్రపంచ ప్రగతిపై నిర్ణయాలు తీసుకోవడం విఫలమైన ఆ సంస్థ తన విశ్వాసాన్ని కోల్పోయినట్లు పేర్కొన్నారు. న్యూఢిల్లీలో జరిగిన యుఎన్ ఎనభైవ సంబరాల్లో పాల్గొని ఆయన ప్రసంగించారు. ఐక్యరాజ్య సమితిలో బలమైన దేశంగా భారత్ ఉందన్నారు. కానీ ఆ ప్రపంచ సంస్థ ప్రస్తుతం సంక్షోభంలో ఉందన్నారు. చట్టపరమైన ప్రభావవంతమైన పనితీరును వ్యవహరించడం లేదని విమర్శించారు. ఐక్యరాజ్య సమితిలో అంతా సవ్యంగా లేదన్న విషయాన్ని గ్రహించాలని జయశంకర్ తెలిపారు. ఆ సంస్థ తీసుకుంటున్న నిర్ణయాలు సభ్య దేశాలకు నిదర్శనంగా లేదన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్యలను కూడా ఆ సంస్థ పరిష్కరించడం లేదన్నారు. యుఎన్లో జరుగుతున్న చర్చలన్నీ ఏకపక్షంగా సాగుతున్నాయని, ఆ సంస్థ పని విధానం గ్రిడ్లాక్ అయిందన్నారు. ఐక్యరాజ్య సమితిలో సంస్కరణలను నిలిపివేశారని, దానికి తోడు ఇప్పుడు ఆర్థిక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయన్నారు. యుఎన్ భద్రతా మండలిలో మార్పులు చేయాలని, భారత్తో పాటు జపాన్, జర్మనీ, బ్రెజిల్ దేశాలకు పర్మనెంట్ సభ్యత్వాన్ని ఇవ్వాలని జయశంకర్ గుర్తు చేశారు. ఉగ్రవాద సంస్థలపైన, ఆ దేశాలకు అండగా ఉన్న దేశాలపై చర్యలు తీసుకోవడంలో యుఎన్ విఫలమైందన్నారు. పెహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన పాకిస్తాన్పై ఆంక్షలు విధించకుండా చైనా అడ్డుకుంటోందని ఆయన ఆరోపించారు.